Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం ప్రభాత కమలం యూట్యూబ్ ఛానల్ అధినేత అయిన శ్రీ కమలా పరచా గారు రాసిన నీ జతగా నేనుండాలి అనే కథా సంపుటి నుండి ధీర అనే కథ విందాం. ఈ కథ ఫిబ్రవరి 2014 సంవత్సరంలో స్వప్న సకుటుంబ సపరివార మాసపత్రికలో ప్రచురితమైన కథ. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం రండి. ఇంకా ధీరజ్ కాల్ రాలేదే అనుకుంటూ గడియారం చూసింది రాధ. 10 అయింది. ఏమిటా అనుకుంటుండగానే సెల్ రింగ్ అయింది. ధీరజే. Hi mom. Hi బేటా, నీ కాల్ కోసం ఎదురు చూస్తున్నాను. సారీ మామ్, మెస్లో డిన్నర్ అయ్యాక అందరం ఏవో కబుర్లు వేసుకొని కూర్చున్నాము, అందుకే ఆలస్యమైంది. సరేలే, ఏమిటి ఈరోజు విశేషాలు? అంతా రొటీన్ అనుకుంటున్నావా? హే కాదు, ఓ గుడ్ న్యూస్. ఏమిటో చెప్పుకో చూద్దాం. నీకు పోస్టింగ్ వచ్చిందా? అరే ఎలా తెలుసుకున్నావు? అంతకన్నా గుడ్ న్యూస్ ఏముంటుందిరా, నువ్వెప్పుడెప్పుడు ఆ టెర్రరిస్ట్ జోన్ నుంచి బయటికి వస్తావా అని 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాను. చాలా మంచి వార్త చెప్పావు. ఎక్కడికైంది? ఢిల్లీకి. ఓ వారంలో అక్కడికి వెళ్తాను. ఓసారి టచ్ వెళ్ళకూడదు, నేను చూడక 2 ఏళ్ళు అవుతుంది, నేను చూడాలని అనిపిస్తోందిరా. అలాగే వీలు చూసుకొని వస్తాను. ఇక్కడుండనా? డ్యూటీకి టైం అవుతుంది. Good bye. అదేమిట్రా గుడ్ బై అంటావు, గుండె దడదడలాడిపోతుంది. అబ్బా ఏమిటమ్మా? సరే వాకే, సారీ, గుడ్ నైట్. అమ్మయ్యా, అక్కడి నుంచి బయటపడుతున్నాడు. ఓ వారం అయితే వాడు రాకపోయినా నేను వెళ్ళి చూడవచ్చు అనుకుంటూ లైట్ ఆర్పింది. కళ్ళు మూసుకుంటే నిద్ర రావటం లేదు. తొందరలోనే కొడుకును చూడబోతున్నదంటే మనసంతా ఉద్వేగంగా ఉంది. చిన్నికన్నా అక్కడేం ఇబ్బంది పడుతున్నాడో ఏమో, ఏది బయటకు చెప్పడు. అంతా గోపి పోలికే, రూపంలో స్వభావంలో అంతా తండ్రే అనుకుంటూ ఉంటే గోపిని మొదటిసారి చూసింది గుర్తొచ్చింది. ఆ రోజు పెళ్లివారు చూడటానికి వస్తున్నారని తొందరగా రమ్మని చెప్పాడు తాతయ్య. వారం క్రితం పెద్దవాళ్లు వచ్చి చూసి వెళ్లారు. వాళ్లకు నచ్చిందట. వచ్చేవారం మా అబ్బాయి సెలవు మీద వస్తున్నాడు, వచ్చాకొస్తాం అని చెప్పారట. అప్పుడే పెళ్ళేంటి తాతయ్య, పరీక్షలు అయిపోని అంటే, ఎంతమ్మా 3 నెలలే కదా చదువు, పెళ్ళైనా పూర్తి చేయొచ్చులే అన్నాడు. మంచి సంబంధం అట. తొందరగా సైకిల్ తొక్కుతుంది. ఇంతలో ఎదురుగా వస్తున్న కూరల ముసలమ్మని వెనక నుంచి వస్తున్న సైకిల్ అబ్బాయి గుద్దాడు. ఆమె మీద పడబోతుంటే సైకిల్ పక్కకు తిప్పింది. పడబోతున్న సైకిల్ని 2 చేతులు వచ్చి గట్టిగా పట్టుకుని ఆపాయి. తన చేతుల మీద పడ్డ ఆ చేతులు ఎవరివా అని తలెత్తి చూసి అక్కడ కనిపించిన అతనికి thanks అండి అని చెప్పి సైకిల్ స్టాండ్ వేసి కింద పడ్డ ముసలమ్మని లేపింది. ఆమె బుట్టలో నుంచి కింద పడ్డ కూరలను ఏరి బుట్టలో వేస్తూ, ఏమైనా దెబ్బ తగిలిందా అవ్వా అని అడిగింది.
దొంగ సచ్చినోడు, కళ్ళు కనపట్టంలే అని తిట్టుకుంటూ చిన్నగా లేచింది అవ్వ. ఈ లోపల అక్కడికి శిరీష, సుమిత్ర వచ్చేశారు. ఏమైందే అంటూ. ఆ పోకిరి వెధవే నా మీదకు అవ్వని పడేశాడు. సమయానికి ఆయన పట్టుకోబట్టి కాని లేకపోతే ఏ కాలో చేయో విరిగేది. వాడిని పట్టుకుని నాలుగు పీకుదామంటే వినో, భయపడతావు. అబ్బా వదిలేవే సిరి, రోడ్డు మీద గోలెందుకు, పద అంది రాధ. జడ వెనకకు వేసి సైకిల్ తీసింది. క్రీమ్ కలర్కు ఎర్రంచున్న లంగా, క్రీమ్ కలర్ జాకెట్, ఎర్రటి ఓణి, రెండు పొడుగాటి జడలతో చామంచాయ అయినా అందంగా ఉందనుకుంటూ మైమర్చి ఆమెనే చూస్తున్న అతను జడ వచ్చి కొట్టుకోగానే ఉలిక్కి పడ్డాడు. అదేమి గమనించని రాధ ముందుకు వెళ్ళిపోయింది. నిన్ను రక్షించాడనా జడతో కొట్టావు, ఎలా చూస్తున్నాడో చూడతను నవ్వుతూ అంది సుమిత్ర. అవునా అంటూ వెనక్కి తిరిగింది. స్కూటర్ పట్టుకొని అతను ఇటే చూస్తుండటంతో బాబోయ్ స్కూటర్ మీద వచ్చి అరుస్తాడేమో పదండే అని భయంగా స్నేహితులను తొందరపెట్టింది. పెళ్లివారు వచ్చారు. జాగ్రత్తగా కూర్చో, భయమేమీ లేదు, పెళ్లికొడుకు ఆర్మీలో కెప్టెన్ చెప్పాను కదూ అంది అమ్మ వైదేహి. చెప్పావన్నట్లు తలూపుతూ తడబడే అడుగులతో హాల్లోకి నడిచింది రాధ. మొదటిసారి కట్టిన చీర పాదాలకు అడ్డం పడుతుంది. ఇంకో పక్క భయం. ఎలాగో చిన్నగా వచ్చి కూర్చుంది. ఇతని పేరు గోపాల్ అని రాధకు, మా మనవరాలు రాధ బిఏ 3వ సంవత్సరం చదువుతుంది అని అతనికి పరిచయం చేశారు తాతయ్య. తలెత్తి చూసిన రాధకు నవ్వుతూనే తనను చూస్తున్న బజార్లో సైకిల్ పట్టుకున్న అబ్బాయి కనిపించాడు. అంతే, గొంతు తడారిపోయింది. భయంతో తల వంచి చేతి వేళ్లను చూసుకోసాగింది. వాళ్ళేం అడిగారో తనేం చెప్పిందో ఎలాగో పూర్తి చేసుకుని వచ్చి గదిలో పడింది. మిలిటరీ పెళ్లికొడుకని అమ్మ, నాన్న, తాతయ్య సంతోషపడుతున్నారు. బామ్మే గొణుగుతుంది. ఏమైతే ఏమి, ఈ పెళ్లి కుదరదు అనుకుంది. రాధ అంచనాలను తలకిందులు చేస్తూ అబ్బాయికి అమ్మాయి నచ్చిందని కబురు వచ్చింది. బామ్మ మిలిటరీ అబ్బాయిని గొణుగుతుంటే అందరూ నచ్చ చెప్పారు. గుండె మీద జడతో కొట్టిపడేశావే అని సిరి, సుమి ఆట పట్టించారు. ముళ్లపొడి వారి రాధాగోపాలం గుర్తొచ్చారు రాధకు. స్నేహితుల వేళాకోళాలతో, సరదాలతో, బంధువుల ఆశీర్వాదాలతో పెళ్లి కన్నుల పండుగగా జరిగింది. నునుసిగ్గులతో అత్తవారింట అడుగుపెట్టింది రాధ. 10 రోజులు గోపాల్ ప్రేమతో, అత్తవారి ఆప్యాయతలతో 10 నిమిషాల్లో గడిచిపోయాయి. సెలవులు పూర్తి కావటంతో రాధ పరీక్షలయ్యాక వచ్చి తీసుకెళ్తానని చెప్పి వెళ్ళిపోయాడు గోపాల్. అదేమిటో పెళ్లికి ముందు పరీక్షలు కాకుండా పెళ్ళేమిటి అని గునిసిన రాధ గోపాల్ తలుపులలో ఎప్పుడెప్పుడు పరీక్షలైపోతాయా అని ఎదురుచూసింది. ఎదురుచూసిన క్షణం రానే వచ్చింది. రాధ పరీక్షలైపోగానే వచ్చాడు గోపాల్. 2 నెలలు సెలవులు గడిపి రాధను తీసుకుని కలకత్తా బయలుదేరాడు. అమ్మను, నాన్నను, తాతయ్యను, బామ్మను వదిలి వెళ్లాలంటే చాలా బెంగగా అనిపించింది. బామ్మకైతే కళ్ళనీళ్ళు ఆగటం లేదు.
పిచ్చి తల్లి, అంత దూరంలో ఎలా ఉంటుందో ఏమో అని ఒకటే కలవరపడిపోతుంది. బామ్మను చూస్తుంటే రాధకు ఏడుపు ముంచుకొస్తుంది. ఈ జీవితానికి ఆర్మీ జీవితానికి చాలా తేడా ఉంటుంది అన్నాడు గోపాల్. ఎలాగో ఏమో అని దిగులు పడిపోతుంది. ఇంకోవైపు గోపాల్ ఉన్నాడు కదా అని ధైర్యం. అందరూ స్టేషన్ చేరుకున్నారు. రైల్లో ఎక్కే ముందు అప్రయత్నంగా అత్తగారికి మామగారికి దండం పెట్టింది. గోపాల్ కూడా రాధతో పాటు పెట్టాడు. మీ అమ్మ నాన్నగారు బామ్మ తాతగారికి పెట్టండి అన్నారు మామగారు. ఇద్దరూ వాళ్లకు దండం పెట్టారు. రైలు కూతేసింది. అందరికీ చేతులూపి రైలెక్కారు. 3 రోజులు ప్రయాణించి కలకత్తా చేరారు. స్టేషన్లో రైలు ఆగగానే ఇద్దరు జవాన్లు పరిగెత్తుకుంటూ వచ్చారు. స్టిఫ్గా నిలబడి గోపాల్కి సెల్యూట్ చేసి సామాన్లన్నీ దింపారు. జోంగాలో ఎక్కించారు. వాళ్లతో గలగలా హిందీలో మాట్లాడుతున్నాడు. ఈ హడావుడంతా కళ్ళు విప్పార్చుకొని చూస్తూ ఉంది రాధ. జోంగా ఓ ఇంటి ముందు ఆగింది. ఇది మా ఫ్రెండ్ వాళ్ళిల్లు. వాళ్ళు 2 నెలలు సెలవు మీద వెళ్లారు. మన క్వార్టర్ దొరికే వరకు ఇక్కడే ఉంటున్నాం. భయపడకు, వాళ్ళు వచ్చే లోపల మన క్వార్టర్ దొరుకుతుందిలే అని నవ్వాడు గోపాల్. ఇల్లంతా తెరిచే ఉంది. పడక గదులు కూడా తీసే ఉన్నాయి. ఇలా తెరిచి ఉంచి వెళ్లారంటే మనమేమి వాళ్ళ వస్తువులు పాడు చేస్తామా పోగొడతామా అని. మన క్వార్టర్లోకి వెళ్లే వరకు మన సామాన్లేమీ తీయనవసరం లేదులే అన్నాడు. స్నానం అది అయ్యేసరికి పక్కింటి మేజర్ జగన్నాథం వాళ్ళు పూరీలు ఆలూ కూర పంపారు. 3 రోజుల ప్రయాణం. ఇంటి నుంచి తెచ్చుకున్న పూరీలు, కొబ్బరి పచ్చడి, పులిహోర మొదటి రోజే అయిపోయాయి. మిగతా 2 రోజులు రైల్లో దొరికేవి తినలేకపోయింది. పండ్లతో గడిపేసింది. పూరీలు కూర చూడగానే ప్రాణం లేచొచ్చింది. ఆవురు ఆవురుమంటూ తినేసింది. వాళ్లే మధ్యాహ్నం భోజనానికి పిలిచారు. తమిళియన్ బ్రాహ్మణులు. ఇంకే సాంబార్తో హాయిగా తినేసింది. మిసెస్ జానకి జగన్నాథం చాలా ఆప్యాయంగా మాట్లాడింది. రాత్రి కొత్త పెళ్లి కూతురు రాధకు స్వాగత పార్టీని స్విమ్మింగ్ పూల్ పక్కన ఏర్పాటు చేశారు. చక్కగా లైట్లతో ప్రాంగణమంతా అలంకరించారు. మ్యూజిక్ బ్యాండ్ వాళ్ళు మంచి పాటలను వాయిస్తున్నారు. వెళ్లే ముందే గోపాల్ చెప్పాడు, ఎవరైనా వచ్చి డాన్స్కి పిలిస్తే సున్నితంగా సారీ అని చెప్పు, అంతేగాని భయపడిపోకు అని. డాన్స్ ఏమిటా అనుకుంది. తీరా చూస్తే డాన్సింగ్ ఫ్లోర్ మీద ఆడ మగ జంటలుగా డాన్స్ చేస్తున్నారు. మగవాళ్ళందరి చేతుల్లో గ్లాసులున్నాయి. కూల్ డ్రింక్ తెచ్చిచ్చాడు గోపాల్. నాకొద్దు, తాగను అంది. తాగకపోయినా అలా పట్టుకుని కూర్చో అని చెప్పి వెళ్ళాడు. ఎవరెవరో వచ్చి మాట్లాడిస్తున్నారు. వాళ్ళు మిస్సెస్ గోపాల్ అంటూ ఉంటే గమ్మత్తుగా అనిపిస్తుంది. అందర్నీ గమనిస్తూ మాట్లాడించిన వారికి చిరునవ్వులు చిందిస్తూ కూర్చుంది. ఆడవాళ్లంతా బాగా మేకప్ చేసుకున్నారు. రకరకాల హెయిర్ స్టైల్స్ వేశారు. జరీ కుట్టిన షిఫాన్ చీరలు కట్టారు. తనొక్కతే ఏ మేకప్ లేకుండా పట్టు చీరతో జడతో ఉంది. బాబోయ్, ఇలా పెదాలకు బుగ్గలకు రంగులు పూసుకుంటే తాతయ్య చంపేస్తాడు అనుకుంది.
పార్టీ పూర్తయ్యేసరికి రాత్రి 2 అయింది. హమ్మయ్యా అనుకుంది. అది మొదలు రోజులు వేగంగా గడిచిపోసాగాయి. ఓ రోజు లేడీస్ మీటింగ్ అని పిలిచారు. మెస్లో అందరూ ఆఫీసర్ల భార్యలు వచ్చారు. అంతా రాధను అభిమానంగా పరిచయం చేసుకున్నారు. ఇదంతా నీ జుట్టే అని రాధ జడను చూసి ఆశ్చర్యపోయారు. ఇక్కడంతా మేకప్లో ఉన్నారు. నెలకోసారి ఇలా కలుసుకుంటారట. ఆటలు ఆడారు, పాటలు పాడారు, భోజనాలు చేశారు. సరదాగా గడిచిపోయింది. కమాండెంట్ కపూర్ భార్య మిసెస్ నీనా కపూర్ ప్రతి నెల రమ్మని రాధను ఆహ్వానించింది. ఇలాగే నెలకోసారి జవాన్ల, జేసీఓల భార్యలతో కూడా కలుస్తారట. అది వెల్ఫేర్ సెంటర్ మీటింగ్ అంటారట. అక్కడ వాళ్లతో టేబుల్ క్లాతులు, నాప్కిన్స్, చీరలు వగైరా వాటి మీద ఎంబ్రాయిడరీ చేయిస్తారట. స్వెటర్లు అల్లిస్తారట. అవన్నీ దీపావళి రోజు దీవాళీ మేళా అని పెట్టి అమ్ముతారట. అప్పుడు వచ్చిన డబ్బులను కుట్లు అల్లికలు చేసిన వారికి కొంత, వెల్ఫేర్ సెంటర్ ఖర్చులకు కొంత ఇచ్చి మిగిలింది జవాన్స్ వెల్ఫేర్ ఫండ్కు ఇస్తారట. బాగానే ఉందే అనుకుంది. అప్పుడప్పుడు జవాన్ల ఇండ్లకు వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకుంటారట. షోక్గా తయారవటమో పార్టీల ఎంజాయ్మెంటే కాకుండా ఇలా కూడా చేస్తారన్నమాట అనుకుంది. తను అందులో చేరింది. ఎంఏలో చేరింది. రోజు కాలేజ్కి వెళ్ళటం, ఇంట్లో వంట, సాయంకాలం పార్టీలు, లేడీస్ మీటింగ్లు, వెల్ఫేర్ సెంటర్ మీటింగ్స్. చాలా తొందరగా రోజులు దొర్లిపోతున్నాయి. 2 బెడ్రూమ్ ఫ్లాట్ అలాట్ చేశారు. ఇది నా సొంతం, దీనికి నేను మహారాణిని అనుకుంటే గర్వంగా ఉంది. ఓ రోజు మా ఫ్రెండ్ కన్నా భార్యను తీసుకొస్తున్నాడు, వాళ్ళకి ఇల్లు అలాట్ అయ్యే వరకు మనతో ఉంటారు అన్నాడు గోపాల్. అవునా, వాళ్ళు ఎలాంటి వాళ్ళో, ఎన్ని రోజులుంటారో అని కొంచెం భయపడ్డది. అనుకున్న రోజు కెప్టెన్ ఖన్నా, మిసెస్ పరిమళ ఖన్నా వచ్చారు. వాళ్లకు ఈ మధ్య పెళ్ళైందట. మిసెస్ ఖన్నా అంటుంటే అలా పిలవకు, పరి అని పిలు అంది. తను ఎయిర్ హోస్టెస్గా పనిచేసిందట. పెళ్ళైందని వదిలేసిందట. రాధి, నువ్వు లైట్ మేకప్ చేసుకుంటే బాగుంటావు, నీ జుట్టు ఎంత బాగుందో, దాన్ని కాస్త బ్యాక్ కోంబింగ్ చేసి స్టైల్ చేస్తే ముద్దుగా ఉంటుంది తెలుసా, పార్టీలకు చీర ఇలా బిగుతుగా కట్టుకుంటే బాగుంటుంది అంటూ రకరకాల స్టైల్స్ నేర్పించింది. లైట్గా మేకప్ వేసుకుని బిగుతుగా చీర కట్టుకున్న రాధను చూసి గోపాల్ సంతోషపడిపోయాడు. కొంచెమైనా మారాలి తప్పదు అనుకుంది రాధ. పరి దగ్గర కొత్త కొత్త వంటలు నేర్చుకుంది. వాళ్ళున్న 2 నెలలు సరదాగా గడిచిపోయాయి. పరికి పాపాయి పుట్టింది. అంత బుజ్జి పాపను ఉయ్యాలలో చూస్తుంటే చాలా ముద్దుగా అనిపించింది. ఏంటి అంతగా చూస్తున్నావు, నీకు ఇంకో 3 నెలల్లో వస్తుందిగా అంది పరి. తెల్లగా ముద్దుగా బొద్దుగా ఉంది పాపాయిని నాకిచ్చే పరి అని రాధ నోట్లోంచి పూర్తి కాకుండానే అమ్మో నేనివ్వను అని గబుక్కన ఎత్తుకున్నాడు ఖన్నా. ఆ జాగ్రత్త అంటూ కొద్దిగా పైకి లేచింది పరి. వాళ్ళని చూసి ముసిముసిగా నవ్వుకున్నారు రాధా గోపాల్.
మధ్యాహ్నం భోజనం అయ్యాక యూనిఫామ్ని మార్చని గోపిని చూస్తూ బట్టలు మార్చరా అడిగింది. ఏదో ఆలోచనలో ఉన్నట్లుగా ఉండిపోయాడు గోపి. కొద్దిసేపటి తర్వాత, రాధి, కల్నల్ అర్జున్ తమ్ముడు ఆనంద్ నీకు తోడొస్తాడు, ఈరోజు రాత్రి హైదరాబాద్ వెళ్ళు అన్నాడు. ఎందుకని? ఇక్కడ మిలిటరీ ఆసుపత్రిలో వసతులు బాగుంటాయి, ఇక్కడే డెలివరీకి ఉండమన్నారు కదా, వచ్చేవారం అమ్మ బామ్మ వస్తున్నారు కదా. మాట్లాడలేనట్లు రాధ తలను దగ్గరకు తీసుకున్నాడు. గొంతులో ఏదో ఉండ చుట్టుకున్న భావన. రాధి, మేమంతా బార్డర్కు వెళ్తున్నాం. దేనికి? పైనుంచి ఆర్డర్స్ వచ్చాయి. ఎప్పుడొస్తారు? తెలీదు, అందుకే నిన్ను వెళ్ళమంటున్నాను అంటూ రాధ ముఖాన్ని రెండు చేతుల్లోకి తీసుకుని దీర్ఘంగా చూశాడు. రాధి, పాప పుట్టినా బాబు పుట్టినా నీలాగా పిరికి వాళ్ళని చేయకు, ధైర్యవంతులుగా చెయ్యి. నీ నవ్వుతున్న మొహమే నాకెప్పటికీ గుర్తుండాలి. అయ్యో, అదేమిటండి అలా మాట్లాడుతున్నారు? ఏమీ లేదులే అని తమాయించుకున్నాడు. ఇంతలో జోంగా వచ్చింది. బయటకొచ్చారు. అందరూ ఇళ్లలో నుంచి బయటకు వచ్చి ఉన్నారు. క్యాంప్ బయట చాలా వెహికల్స్ ఒకదాని వెనుక ఒకటిగా ఆగి ఉన్నాయి. అందరూ చూస్తుండగానే క్యాన్వాయ్ వెళ్ళిపోయింది. క్యాన్వాయ్లోని చివరి వెహికల్ కనుమరుగయ్యే వరకు చూశారు. మిసెస్ నీనా కపూర్ ఇంకొందరు ఏడుస్తున్న జవాన్ల భార్యలను ఓదారుస్తున్నారు. అప్పటి వరకు నిశ్శబ్దంగా ఉన్న కొత్త పెళ్లి కూతురు ఆర్తి చటర్జీ పెద్ద పెట్టున ఏడవసాగింది. రాధకు అర్థం కాలేదు. పక్కనున్న మిసెస్ గుప్తాని అడిగింది ఏమిటని. అయ్యో, బార్డర్కు వెళ్ళటం అంటే నీకు తెలీదా? వీళ్ళంతా యుద్ధానికి వెళ్లారు. నాకు గోపి చెప్పలేదే. అలా చెప్పరు, మనమే అర్థం చేసుకోవాలి. వీళ్లల్లో ఎంతమంది తిరిగి వస్తారో అంటుండగానే గొంతు పట్టుకుపోయింది మిసెస్ గుప్తాకు. ఇంట్లోకి వచ్చిన రాధకు ఏమీ తోచలేదు. ఓసారి మాటల్లో గోపి ఎప్పుడూ పార్టీలు సరదాలే కాదు, డిఫెన్స్లో ఉంటే యుద్ధాలు ఎదుర్కోవాలి అన్నది గుర్తొచ్చింది. అంతకు వారం క్రితమే పరి పాపాయిని తీసుకుని పుట్టింటికి వెళ్ళింది. క్యాంప్లో అందరూ ఆడవాళ్లే మిగిలారు. కాపలాకి కొంతమంది జవాన్లున్నారు. మధ్యాహ్నం ఎలా గడిపిందో తెలీదు. సాయంకాలం అన్నీ సర్దుకొని ఆనంద్ వెంట హైదరాబాద్ బయలుదేరింది. టీవీలో పేపర్లలో ఎక్కడ చూసినా యుద్ధం వార్తలే. గుండె చిక్కబట్టుకొని వింటుంది రాధ. ఆ రోజు ఒంట్లో కాస్త నలతగా అనిపిస్తుంది రాధకు. ఆసుపత్రికి తీసుకెళ్దామా అనుకుంటున్నారు. బామ్మ రాధ పక్కన కూర్చొని నడుము రాస్తుంది. ఇంతలో టెలిగ్రామ్ అని వినిపించింది. రాధ ఒక్క ఉదుటిన లేచి ఆ టెలిగ్రామ్ అందుకుంది వణికే చేతులతో.
మీ భర్తగారు కెప్టెన్ గోపాల్ మరణించారని తెలపటానికి విచారిస్తున్నాం అని చదివి నో అని పడిపోయింది రాధ. అందరూ పరిగెత్తుకుంటూ వచ్చారు. రాధ చేతిలోని టెలిగ్రామ్ చదివి నిశ్చేష్టులయ్యారు. నో నో, ఇది అబద్ధం అంటూ ఏడుస్తున్న రాధను పట్టలేకపోయారు. ఆ హడావుడిలోనే రాధకు డెలివరీ అయింది. బాబు పుట్టాడు. వాణ్ణి చూసి అందరూ ఏడుపే. కాని రాధకు మాత్రం ఓ నిర్లిప్తత ఏర్పడింది. ఎలాంటి ఏడుపు లేకుండా ఉంది. కొడుకు పుట్టాడన్న సంతోషం కానీ, భర్త మరణించాడన్న దుఃఖం కానీ ఏవీ కలగనంతగా మనసు మొద్దుపారిపోయింది. బాధ కరగటం లేదు. ఎవరెవరో వస్తున్నారు, సాంత్వన వచనాలు చెప్తున్నారు. ఏవీ తలకెక్కటం లేదు. కొడుకును ఒడిలో పెట్టుకొని అలా శూన్యంలోకి చూస్తూ ఉంటుంది. ఇలా అయితే ఎలా అమ్మా, బాబుని చూసుకోవటానికైనా ధైర్యం తెచ్చుకో తల్లి అంది వైదేహి. అవును, బాబైనా పాపైనా నీలాగా పిరికిగా పెంచొద్దు అన్నాడు కదా గోపి అనుకొని కొడుకుని చూసుకుంది. ఇప్పటికే తన మూలంగా పెద్దవాళ్లు బాధపడుతున్నారు, ఇంకా వాళ్ళని బాధ పెట్టకూడదు అనుకుంది. ఎంఏ పూర్తి చేసి కాలేజీలో లెక్చరర్గా చేరింది. కొడుకు ధీరజ్ను మంచి స్కూల్లో చేర్చింది. వాడికి యూనిఫామ్లో ఉన్న డాడీ ఫోటో చూస్తే గొప్ప ఆరాధన. అది వాడు వాడి ఫ్రెండ్స్కు గొప్పగా చూపించుకుంటూ ఉంటాడు. ఇంటర్ పరీక్షలు అయ్యాక ఓ రోజు ఒక ఉత్తరం తీసుకొని అమ్మ దగ్గరికి వచ్చాడు. అమ్మా, నీకొక సంగతి చెప్తాను, ప్లీజ్ కోపం తెచ్చుకోవద్దు. కోపం ఎందుకు నాన్న, చెప్పు. నేను నేషనల్ డిఫెన్స్ అకాడమీలో చేరదామని యూపీఎస్సీ పరీక్షలు రాశాను. పాస్ అయ్యాను. ఇంటర్వ్యూకి రమ్మని లెటర్ వచ్చింది. ఏమనాలో తోచలేదు రాధకు. ప్లీజ్ మామ్, నాకు డాడీలా ఆర్మీ ఆఫీసర్ కావాలనుంది. చెమర్చుతున్న కళ్ళను తుడుచుకొని నీ ఇష్టం కన్నా అంది. ధీరజ్ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యాడు. పూనాలో ఎన్డీఏలో చేరాడు. పూర్తయిన రోజు యూనిఫామ్ వేసుకుని తల్లి ముందు స్టిఫ్గా నిలబడి గుడ్ మార్నింగ్ మామ్ అని సెల్యూట్ చేస్తే, కలకత్తా వెళ్లిన మొదటి రోజు గోపి యూనిఫామ్ వేసుకుని వచ్చి తన ముందు నిలబడి గుడ్ మార్నింగ్ మేడం అన్నది గుర్తొచ్చి గుండెలో బాధ సుళ్ళు తిరిగింది. ధీరు తలని రెండు చేతులతో దగ్గరికి తీసుకుని నుదుటి మీద ఆప్యాయంగా ముద్దు పెట్టుకుంది. 2 ఏళ్లుగా కాశ్మీర్ దగ్గర టెర్రరిస్ట్ జోన్లో పనిచేస్తున్నాడు. టెన్యూర్ అయిపోయింది, ఇంక వారంలో మారతాడు. సికింద్రాబాద్ పని మీద వచ్చినప్పుడు కన్నా వచ్చి కలిసిపోతూ ఉంటాడు. పరి పిల్లల చదువు కోసమని ఢిల్లీలో ఉండిపోయింది. కోర్ట్ డే ఫంక్షన్ అయినప్పుడల్లా ఆహ్వానం పంపుతారు. గోపితో సరదాగా పాల్గొనాల్సిన ఫంక్షన్లకు వార్ విడోగా వెళ్ళటం ఇష్టం లేక వాళ్ళు ఎంత పిలిచినా వెళ్ళదు. ఓసారి ఖన్నా వచ్చినప్పుడే వార్ మెమోరియల్ చూద్దుగాని రా అని బలవంతాన్ని తీసుకెళ్లాడు. ఆ వార్ మెమోరియల్ను తడుముతుంటే గోపిని ముట్టుకుంటున్నట్లుగా అనిపించింది. దుఃఖం ఆపుకోలేక దాని దగ్గర కూలబడిపోయింది. ఆ రోజే అనుకుంది ఇంకెప్పుడూ ఇటువైపు రాకూడదని.
తాతయ్య బామ్మ పెద్దవాళ్ళైపోయారు. అమ్మా నాన్న కూడా చేతకాకుండానే ఉన్నారు. అందరికీ తన గురించే దిగులు. సుదీర్ఘమైన 23 సంవత్సరాల జ్ఞాపకాలతో రాత్రి గడిచిపోయింది. తెల్లవారుతున్నట్లుగా పక్షుల కిలకిల రావాలు వినిపిస్తున్నాయి. ఇంట్లో అందరూ లేస్తున్న అలికిడి వినిపిస్తుంది. లేచి కాలకృత్యాలు తీర్చుకుని కాఫీ కలపాలని వంటింట్లోకి వెళ్ళింది. అందరికీ దీపు పోస్టింగ్ గురించి చెప్పింది. పోనీలేమ్మా, ఇప్పటికైనా నీ మనసు కుదుట పడుతుంది అన్నారు. ఈరోజు వెళ్ళి అత్తయ్యగారిని మావయ్య గారిని కూడా చూసి రావాలి. దశరథుడిలాగా నలుగురు కొడుకులని ఎవరైనా అంటే పొంగిపోయేవారు మావయ్య గారు. అందులో ఒక కొడుకును పోగొట్టుకున్నారు. వాళ్ళకి ధీరు అంటే ప్రాణం. మనవడు వస్తున్నాడన్న శుభవార్త చెప్పాలి, సంతోషపడతారు అనుకుంది. కాఫీ గ్లాస్ తీసుకుని బయట చెట్లల్లోకి నడిచింది. ఇదండి మాలా కుమార్ గారు రాసిన ధీర అనే కథ. మాలా కుమార్ గారి Prabhatakamalam YouTube channel link కిందన్న డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంది. ఆ ఛానల్ని కూడా విజిట్ చేసి ఎన్నో మంచి మంచి కథలను విని ఆనందిస్తారని కోరుకుంటున్నాను. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.